Audio Jungle.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, ప్రణబ్ గారి నాయకత్వం.
ఈరోజు జమ్మికుంట పట్టణంలో ముప్పై వార్డుల అభివృద్ధి కోసం పదిహేను కోట్ల రూపాయలు శాంక్షన్ చేసిన ముఖ్యమంత్రి గారి చిత్రపటానికి, అలాగే జిల్లా ఇన్ఛార్జి మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు గారి చిత్రపటానికి, జిల్లా మంత్రివర్యులు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారి చిత్రపటానికి, ఈ ప్రాంత కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వొడితల ప్రణబ్ గారి చిత్రపటానికి పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఘనంగా పాలాభిషేకం చేయడం జరిగింది. మరి జూన్ ఆరో తారీఖు రోజు ఈ ప్రాంతంలో ఈ ముప్పై వార్డులకు సంబంధించి మాజీ కౌన్సిలర్లను, సీనియర్ కాంగ్రెస్ నాయకులను, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడిని, వార్డు కాంగ్రెస్ అధ్యక్షులు అందరినీ అడిగి ఏ ప్రాంతంలో ఏ రోడ్లు అవసరం, ఏ సైడ్ డ్రైన్ అవసరం అని జూన్ ఆరో తారీఖు రోజు మా దగ్గర ముప్పై వార్డులకు సంబంధించి ఎన్ని నిధులు కావాలని మా ఇన్ఛార్జి వొడితల ప్రణవ్ బాబు గారు ఈ ప్రాంతానికి వెళ్ళి అన్నీ కూడా సమీకరించి ఎస్టిమేషన్ తీసుకొని వర్క్ లొకేషన్ తీసుకొని గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న గారి సహకారం తీసుకొని ఈరోజు పదిహేను కోట్ల రూపాయలు శాంక్షన్ చేసినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న గారికి, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు కవ్వంపల్లి సత్యన్న గారికి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి, మా నియోజకవర్గ ముద్దుబిడ్డ, పేదల పెన్నిధి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మరి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి వొడితల ప్రణవ్ బాబు గారికి ప్రత్యేకంగా ఈ ప్రాంత ప్రజలం, కాంగ్రెస్ నాయకులు అందరం కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ప్రణవన్న నాయకత్వం.
ముఖ్యంగా ముఖ్యంగా ఈ ప్రాంత అభివృద్ధి కోసం జమ్మికుంట పట్టణం, హుజురాబాద్ పట్టణం, ఇక్కడ పట్టణానికి పదిహేను కోట్లు, అక్కడ పట్టణానికి పదిహేను కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. కొంతమంది నాయకులు మీ జమ్మికుంట పట్టణానికి పదిహేను కోట్లు, హుజురాబాద్ పట్టణానికి పదిహేను కోట్ల నిధులు మంజూరు చేసినామని ఈ ప్రాంత ఎమ్మెల్యే ఇవాళ ప్రెస్లో చెప్పడం జరిగింది. మరి నువ్వు ఎమ్మెల్సీ ఉన్నప్పుడు, మీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఉన్నప్పుడు నిధులు తీసుకురావడానికి సాధన కాలేదు. మరి మా మా ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ద్వారా మా ప్రణవ్ బాబు గారు ఎంతో కష్టపడి కృషి చేసి మరి ఇక్కడ పట్టణానికి పదిహేను కోట్లు, హుజురాబాద్ పట్టణానికి పదిహేను కోట్లు శాంక్షన్ తీసుకొస్తే నేనే చేసిన అని అబద్ధ ప్రచారాలు ప్రెస్ మీట్లో చెప్తా ఉన్నావు. మరి మా ముఖ్యమంత్రి మా ప్రభుత్వం ఉన్నప్పుడు మా నాయకులు చెప్తే నిధులు వస్తాయి కానీ నువ్వు చెప్తే రావు కదా. ఒకసారి గమనించాలి ప్రజలందరూ అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. జై కాంగ్రెస్.